జ్యోత్స్న చెంప పగలగొట్టి దీప మీకన్నకూతురని దశరథ్కు చెప్పిన డాక్టర్. ఇంతకు ఏం జరిగింది? అసలు జ్యోత్స్న చెంప పగలగొట్టి దీప మీ కన్న కూతురన్న విషయం దశరథ్కు డాక్టర్ చెప్పడమేంటి? డాక్టర్ ఎలా తెలుసుకున్నారు? మరి తెలుసుకున్న తర్వాత జ్యోత్స్నను కొట్టి మరీ ఇదంతా ఎందుకు బయట పెట్టారు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా సుమిత్ర సడన్గా కళ్ళు తిరిగి పడిపోవడం అంటే ప్రాణాలు పోయినంతగా సీరియస్ అయిపోయేసరికి హడావిడిగా ఇంకా సుమిత్రను హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని అనుకుంటారు. కానీ హారిక వచ్చి ధైర్యం చెప్పి వెళ్ళిన తర్వాత జ్యోత్స్నను తీసుకుని కార్తీక్ హాస్పిటల్ దగ్గరికి వెళ్తాడు. అలా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత బ్లడ్ టెస్ట్ అది చేయాలి అని బ్లడ్ ఇమ్మనగానే జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి పెద్ద మేడం గారు ఎందుకు అంత కంగారు పడుతున్నారు అని చెప్పనేసరికి, ఎందుక ఏమీ లేదు బావా ఏమీ లేదు అనగానే, ఏమీ లేకుండా ఎందుకంత కంగారు పడుతున్నారు అనగానే, బ్లడ్ తీసుకోవడం అంటే మాటలా, అందుకు దది భయపడుతుందేమో రా కార్తీక్ అని చెప్పనేసరికి, ఏంటి పెద్ద మేడం గారు బ్లడ్ ఇస్తూ భయపడుతున్నారా? ఎందుకు భయపడతారు? పెద్ద మేడం గారు ఏమన్నా చిన్నపిల్ల ఏంటి భయపడడానికి అని చెప్పి కార్తీక్ మాట్లాడేసరికి, భయం ఉండదేంట్రా, సూది పొడవడం రక్తం తీసుకోవడం అంటే మాత్రం భయం లేకుండా ఉంటుందా? అయినా మీరు చాలా అదృష్టవంతులు పెద్ద మేడం గారు, మీ అమ్మగారిని అదే మా అత్తను కాపాడే పని మీరు చేస్తున్నారు, మీ వల్ల మా అత్త ప్రాణాలతో బయటపడుతుంది, నాకు చాలా సంతోషంగా ఉంది. బోన్ మ్యారో ఆపరేషన్కి మీరు అత్త కూతురు కాబట్టే సెట్ అవుతుందంట అని చెప్పి మాట్లాడేసరికి, నేనెక్కడ అత్త కూతుర్ని, నేను అత్త కూతుర్ని కాదు కదా అంటూ ఇంకా జ్యోత్స్న తనలోనే మాట్లాడుకుంటూ ఉంటుంది. ఏంటి పెద్ద మేడం గారు మీలో నీళ్ళు మాట్లాడుకుంటున్నారు? ఓ రక్తం ఇవ్వడానికి అదే బ్లడ్ ఇవ్వడానికి ఎప్పుడు పిలుస్తారా అని అనుకుంటున్నారా? అదిగో నర్సు వస్తుంది కదా మేడం మిమ్మల్ని రమ్మంటున్నారు అని చెప్పనగానే, గ్రానీ అని చెప్పనేసరికి పర్వాలేదు ధైర్యంగానే వెళ్ళిరా అని చెప్పనగానే, ఇంత పిరికి సన్నాసేంటో అని చెప్పి పారిజాతం అంటుంది. అంతేలే, తప్పు చేసిన వాళ్ళు తప్పించుకు తిరగాలి అంటే కష్టం కదా పారు అని చెప్పాను. కానీ ఎవరు తప్పు చేశారా, నేనా అని చెప్పనేసరికి, నీకే తెలియాలి పారు, నువ్వు తప్పు చేసావో నీ ముద్దుల మనవరాలు తప్పు చేసిందో అని చెప్పాను. కానీ వీడేంటి అన్నీ తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, వీడికి తెలుసా నేను బిడ్డలు మార్చిన విషయం? అయినా వీడికి ఎలా తెలుస్తుందిలే, వీడికి తెలియదు అనుకుంటూ పారిజాతం ఉండగానే బ్లడ్ ఇచ్చేస్తారు. ఇచ్చేసిన తర్వాత ఇంకా జ్యోత్స్న అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చేసిన తర్వాత ఇంకా జ్యోత్స్న పారిజాతం మొత్తం ముగ్గురు ఇంటికి బయలుదేరిపోతారు. ఇంటికి బయలుదేరిపోయి ఇంటికి రావడంతో కార్తీక్ని దిగమని, పారిజాతాన్ని కూడా దిగమని జ్యోత్స్న మళ్ళీ కారుని వెనక్కి తిప్పుతుంది. ఎంత హడావిడిగా ఎక్కడికి వెళ్తుంది అనుకుంటూనుంటాడు కార్తీక్ అయితే. అనుకుంటుండగానే జ్యోత్స్న సరాసరి హాస్పిటల్ దగ్గరికి వెళ్తుంది. హాస్పిటల్ దగ్గరికి వెళ్ళేసరికి డాక్టర్ గారు రూమ్లో ఉంటారు. రూమ్లో ఉండడంతో డాక్టర్ అని చెప్పనేసరికి, ఏంటి జ్యోత్స్న ఇలా వచ్చావు, ఇప్పుడే కదా బ్లడ్ ఇచ్చొచ్చావు, ఏదైనా నాతో మాట్లాడాలా అని చెప్పి ఇంకా జ్యోత్స్నను డాక్టర్ అడిగేసరికి అది అది మేడం అని చెప్పాను కానీ, ఆ చెప్పు, ఏదైనా మాట్లాడాలా, మీ అమ్మగారి గురించి టెన్షన్ పడుతున్నావా? ఏం టెన్షన్ పడవసరం లేదు, ఒక తల్లిని కాపాడుకునే బాధ్యత బిడ్డకు రావడం చాలా అదృష్టం. అమ్మలు మనకి జన్మనిస్తారు, మనం వాళ్ళకి పునర్జన్మనివ్వబోతున్నాము, చాలా సంతోషం అనిపిస్తుంది. తల్లి రుణం తీర్చుకునే బాధ్యత నీకు దొరికినందుకు నువ్వు చాలా అదృష్టవంతురాలివి. మీ అమ్మగారికి ఏమీ కాదు, ధైర్యం చెప్పాను కదా. పైగా బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పి మాట్లాడేసరికి, ఆపరేషన్ చేయాలి అంటే సొంత కన్న కూతురు అయ్యుండాలా డాక్టర్ అని చెప్పాను కానీ, అదేంటి జ్యోత్స్న అలా మాట్లాడుతున్నావు, కన్న కూతురు అయ్యుండాలి, ఏ ఎందుకు అలా అడుగుతున్నావు అనగానే, అయితే నేను కన్న కూతుర్ని కాదు అని చెప్పనేసరికి ఒక్కసారిగా హారిక షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు జ్యోత్స్న, నువ్వు సుమిత్ర గారి కన్న కూతురువి కాదా? మరి ఆ విషయం నువ్వు అక్కడెందుకు చెప్పలేదు? మరి కన్న కూతురు కాదు అని నువ్వు ఇక్కడ చెప్తున్నావేంటి? అంటే మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు ఆ ఇంటి బిడ్డవి కాదు అన్న విషయం తెలీదా? తెలియకే నువ్వే సుమిత్ర గారిని కాపాడతావు అని హోప్స్తో ఉన్నారా? ఏంటి జ్యోత్స్న ఏంటిదంతా? నిజం చెప్తావా లేక నేను వెళ్ళి మీ తాతయ్య గారినో మీ నాన్నగారినో అడిగి తె తెలుసుకోమంటావా అని చెప్పనేసరికి, అది అది కాదు డాక్టర్ అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పి మాట్లాడుతుండగానే ఈలోపు జ్యోత్స్న వెనక్కి తిరిగేసరికి వెనక్కి తిరగడంతో ఇటు కరెక్ట్గా అదే సమయానికి హారికకి కార్తిక్ ఫోన్ చేస్తాడు. ఈ టైంలో కార్తిక్ ఎందుకు ఫోన్ చేస్తున్నాడు? సర్లే ఫోన్ లిఫ్ట్ చేసి ఇచ్చని తన చెవిలో బ్లూటూత్ ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేసి వదిలేస్తుంది. వదిలేసరికి అది కాదు డాక్టర్, మీకు ఒక నిజం చెప్పాలి అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. ఇదేంటి జ్యోత్స్న అక్కడుంది అంటే డాక్టర్ గారు జ్యోత్స్నతో మాట్లాడుతున్నారా, ఇప్పుడు నేను మాట్లాడే మాటలు వినిపిస్తాయా అని చెప్పి అనుకుంటూ ఉండగానే డాక్టర్ కీప్ సైలెన్స్ అనగానే అని దగ్గిచ్చి స అంటే సిగ్నల్ ఇస్తుంది. ఓహో, డాక్టర్ గారు బ్లూటూత్ పెట్టుకున్నట్టున్నారు, అందుకే బయటికి వినిపించవు, ఫోన్ మాట్లాడుతున్న విషయం కూడా తెలియదులే అని చెప్పి కార్తీక్ వెయిట్ చేస్తాడు. వెయిట్ చేసేసరికి ఏంటి జ్యోత్స్న చెప్పు, నువ్వు ఆ ఇంటి బిడ్డవి కాదా అని చెప్పాను. కానీ కాదు డాక్టర్, ఉన్న నిజం చెప్తున్నాను, నేను ఆ ఇంటి వారసురాల్ని కాదు, కానీ మా అమ్మను బ్రతికించుకోవడానికి ఒక మార్గం అయితే నేను చెప్పగలను అని చెప్పనేసరికి సుమిత్ర గారిని బ్రతికించుకోవడానికి మార్గం ఏంటి? మాకు తెలిసిన ఏకైక మార్గం ఒకే ఒక్క మార్గం బోన్ మ్యారో ఆపరేషను. మరి నువ్వు తన సొంత కూతురు కాదు అన్నప్పుడు తన రక్తం పంచుకు పుట్టిన బిడ్డలో ఎవరొకరు ఉండాలి కదా, మరి వాళ్ళు లేకుండా నేను బోన్ మ్యారో ఆపరేషన్ ఎలా చేయగలను? ఎలాగ అది ఆప్షన్ అవుతుంది, అసలు ఎలా జరుగుతుంది అసలు అని చెప్పి మాట్లాడేసరికి అది కాదు డాక్టర్, నేను చెప్పేది ఒక్కసారి కూల్గా వినండి, మీరు ఆవేశపడద్దు, కంగారు పడ పడద్దు, మీ లైఫ్ సెటిల్మెంట్ నేను చేస్తాను, మీరు దేని గురించి టెన్షన్ పడద్దు, నేను చెప్పినట్టు మీరు చేస్తే చాలు, అంతకు మించి ఏమీ అవసరం లేదు అని చెప్పనేసరికి సరే చెప్పు అని చెప్పనగానే అది అది అని చెప్పనేసరికి చెప్పు పర్వాలేదు చెప్పు, నా లైఫ్ సెటిల్మెంట్ చేస్తాను అని నాకు మాట ఇచ్చావు కదా, ముందు ఏం చేయాలనుకుంటున్నావో ఆ విషయం చెప్పు అని చెప్పాను. కానీ మేడం మీరు అనుకుంటున్నట్టు సుమిత్ర గారి కూతుర్ని నేను కాదు, కానీ సుమిత్ర గారు కూతురు ఎవరో ఎక్కడుందో అన్ని విషయాలు నాకు తెలుసు, నేను ఆ పర్సన్ని మీ దగ్గరకు తీసుకొస్తాను, మీరు ఏదో రకంగా ఆ పర్సన్కి ఏదో ఒకటి చేసి మీరే ఆ పర్సన్కి మా అమ్మకు ఆపరేషన్ చేయాలి. అలా బోన్ మ్యారో ఆపరేషన్ చేస్తే ఎవ్వరికి మూడో కంటికి తెలియకూడదు, తెలియకుండా ఇదంతా చేస్తే మీకు నేను ఎంత డబ్బు కావాలంటే అంత డబ్బు ఇస్తాను అని చెప్పనేసరికి ఎవరు అమ్మాయి అని చెప్పాను. కానీ దీప, దీపే ఇంటి అసలైన వారసురాలు, సుమిత్ర గారి కన్న కూతురు అని చెప్పనేసరికి ఓహో దీపేనా, నాకు అప్పుడే అనుమానం వచ్చింది దీప ఎంత ఇమోషనల్గా అవుతుంది అని చెప్పి, కానీ ఆ విషయం దీపకు తెలియదు అని చెప్పాను. కానీ వావ్, తన తల్లి అని తెలియకుండానే దీప అంత కనెక్ట్ అయ్యిందా సుమిత్ర గారికి? కానీ నిన్ను ఇన్నాళ్ళ నుంచి పెంచినా కానీ నువ్వు ఏమాత్రం కనెక్ట్ కాలేదు, బాగుంది, చాలా బాగుందమ్మా అనగానే అదంతా మీకు అనవసరం, మీరు నేను చెప్పినట్టు చేస్తే చాలు, ఇప్పుడు రిపోర్ట్స్ తీసుకొచ్చి నేనే కన్న కూతుర్ని అంతా మ్యాచ్ అయిందని చెప్పి దీప ఏదో రకంగా స్పృహ కోల్పోయేటట్టుగా నేను చేస్తాను, అలా స్పృహ కోల్పోయిన దీపను మీకు అప్పగిస్తాను, మీరు దీపని నన్ను కూడా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి దీపను ద్వారానే బోన్ మ్యారో ఆపరేషన్ చేయండి, తనకు మళ్ళీ స్పృహ వచ్చేసరికి ఏమీ తెలియకుండానే చేయండి, అది చాలు, అంతకు మించి ఏం అవసరం లేదు అనగానే బాగుంది జ్యోత్స్న, నువ్విచ్చిన డీల్ చాలా బాగుంది మేడం, ఓకే అని చెప్పండి, లేదంటే మీ ప్రాణాలకే రిస్క్, ముందు మీరు ఓకే అని చెప్పండి అని చెప్పనేసరికి సరే జ్యోత్స్న, నువ్వు చెప్పినట్టే నేను చేస్తాను అనేసరికి, నిజమా మేడం, నిజంగానా అని చెప్పనగానే, అవును, నీ తల్లిని నువ్వు కాపాడుకోవాలని నువ్వు నువ్వు తాపత్రయపడుతున్నావు కదా, అందుకు నాకు నచ్చింది, చేస్తాను ఈ విషయం అని చెప్పాను. కానీ ఈ విషయం మూడో కంటికి తెలియదు, వెళ్ళు అని చెప్పనేసరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత వెళ్ళి డోరు దగ్గరికి వేసుకుని, ఏంటి కార్తీక్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకు ఈ మ్యాటర్ అంతా ముందే తెలుసు మేడం, కానీ మీరు ఇక్కడ చెయ్యాల్సిన పని ఒకటి, మీ రూమ్లో సీసీ కెమెరా రికార్డింగ్ ఉంటుందా అని చెప్పాను. కానీ ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పనేసరికి, మీరు ఆ సీసీ కెమెరా రికార్డింగ్ విత్ వీడియోతో మీరు మా ఇంటికి వచ్చి ఇదే నిజాన్ని మా ఇంట్లో అందరికి ముందు బయట పెట్టండి, అప్పుడే జ్యోత్స్నకు బుద్ధి వస్తుంది. మీరు అక్కడ ఎలా రియాక్ట్ అయినా జ్యోత్స్న మీ ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడదు, అంత డేంజరస్. అందుకే నేను కరెక్ట్గా సమయానికి చేసినట్టున్నాను, మిమ్మల్ని ఓకే అని చెప్పమని చెప్పాను, అందుకే జ్యోత్స్న అంత కూల్గా వెళ్ళిపోయింది. మీరు వెంటనే ఆ సీసీ ఫుటేజ్ తీసుకుని ఇంక ఇంటికి రండి, బ్లడ్ రిపోర్ట్స్ తీసుకుని ఇంటికి వస్తున్నట్టుగా ఇంటికి వచ్చి మీరు నిజాన్ని బయట పెట్టండి, అప్పుడు మిమ్మల్ని ఎవరూ ఏం చేయలేరు. మాకు కావాల్సింది అదే నిజం. చూసారా డాక్టర్, కన్న తల్లి అని తెలియ తెలిసినా కానీ జో దీపకు చెప్పకూడదంట, చెప్పకుండానే ఆపరేషన్ చేసేయాలంట. ఒక మనిషికి ఆపరేషన్ చేస్తే మనిషికి తెలియదా డాక్టర్, ఎంత పిచ్చిది కాకపోతే తను అనగానే, ఎస్ కరెక్ట్ కార్తిక్, నువ్వు చెప్పేది నిజమే, కానీ జ్యోత్స్న మాత్రం చాలా డేంజరస్గా ఉందని అర్థమవుతుంది, ప్రమాదం వస్తుందని అర్థమవుతుంది, ప్రమాదం వచ్చినా నేను రిస్క్ చేయగలను, ఇలాంటి దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టను అనగానే, అదే డాక్టర్, మీ ఇద్దరి మధ్య జరిగిన ఇదే సంభాషణ తీసుకొచ్చి మా ఇంట్లో అందరి ముందు బయట పెట్టండి, అప్పుడు అందరూ నిర్ణయం తీసుకుంటారు అనేసరికి సరే అని చెప్పి డాక్టర్ హారిక అయితే రిపోర్ట్స్ గురించి ల్యాబ్ దగ్గరికి వెళ్ళేసరికి, మేడం మ్యాచ్ కావట్లేదు మేడం, ఎలా ఎలా ఆపరేషన్ చేస్తారు అనగానే, మ్యాచ్ అవ్వదు నాకు తెలుసు జ్యోతి, ఎందుకు మ్యాచ్ అవుతుంది, అవ్వదు, ఎలాగివ్వా రిపోర్ట్స్ అని చెప్పనగానే ఓకే మేడం అని చెప్పి రిపోర్ట్స్ తీసుకుని సరాసరి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళడంతో రామ్మ హారిక ఏంటి ఇలా వచ్చావు అనగానే, జ్యోత్స్న వచ్చి బ్లడ్ ఇచ్చింది కదండి, ఆ బ్లడ్ రిపోర్ట్స్లో ఏమొచ్చిందో మీ అందరికీ చెప్దామని చెప్పి వచ్చాను, జ్యోత్స్న ఎక్కడా అని చెప్పనేసరికి పైన ఉంది అనేసరికి అందరూ కూడా వస్తారు. సుమిత్ర అందరూ అందరూ కూడా వచ్చి నిలబడిన తర్వాత జ్యోత్స్న వచ్చి బ్లడ్ ఇచ్చి వెళ్ళిన తర్వాత ఆ బ్లడ్ రిపోర్ట్స్లో ఏమొచ్చిందంటే అనుకుంటూ ఉండేసరికి జ్యోత్స్న చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. ఎందుకంటే హారిక జ్యోత్స్న ఇచ్చిన డీల్ని ఓకే చేసింది కదా, సో తనను తప్పించే బాధ్యత హారికదే, అందుకు చాలా రిలాక్స్డ్గా ఉంటుంది హారిక అయితే.
సారీ జ్యోత్స్న అయితే రిలాక్స్డ్గా ఉండేసరికి హారిక వెంటనే జ్యోత్స్న తన పక్కన వచ్చి నిలబడడంతో చెంప చెల్లుమనిపిస్తుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఏంటి డాక్టర్ నా మనవరాల్ని కొడుతున్నారు అని చెప్పాను కానీ అసలు తినని మీ మనవరాలు అయితే కదండి అని చెప్పనేసరికి ఏంటి విడి ఇలా మాట్లాడుతుంది, కొంప తీసి నేను అక్కడ చెప్పిందంతా ఇక్కడ చెప్పేస్తుందా ఏంటి, ఈవిడ్ని అనవసరంగా నమ్మి నేను నిజాన్ని బయట పెట్టానే అనుకుంటూ జ్యోత్స్న కంగారు పడుతూ ఉంటుంది. ఏంటి డాక్టర్ ఏం మాట్లాడుతున్నారు, తను నా మనవరాలు కాకపోవడం ఏంటి అనగానే తను సుమిత్ర గారి కన్న కూతురు కాదు, సుమిత్ర గారి కన్న కూతురు ఎవరో ఎక్కడుంటుందో అన్నీ కూడా ఈ జ్యోత్స్నకు తెలుసు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు డాక్టర్, షాకింగ్ న్యూస్ చెప్తున్నారేంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్యోత్స్న సుమిత్ర కూతురు కాదు అంటున్నారు, తర్వాత సెకండ్ అసలు కూతురు ఎక్కడుందో జ్యోత్స్నకు తెలుసు అంటున్నారు, జ్యోత్స్నకు తెలుసు అన్న విషయం మీకెలా తెలుసు అనగానే జ్యోత్స్న కార్తీక్ పారిజాతం గారు ముగ్గురు హాస్పిటల్కి వచ్చి బ్లడ్ ఇచ్చి వచ్చేసిన తర్వాత జ్యోత్స్న సరాసరి మళ్ళీ నా క్యాబిన్ దగ్గరికి వచ్చింది. నాకు ఒక అద్భుతమైన డీల్ ఇచ్చింది, లైఫ్ లాంగ్ సెటిల్మెంట్ డీలు. ఆ డీల్ ఏంటో చెప్పనా? జ్యోత్స్న సుమిత్ర గారి కన్న కూతురు కాదు, కన్న కూతుర్ని ఏదో రకంగా నాకు తీసుకొచ్చి అప్పగిస్తుందట. ఆ కన్న కూతురికి మత్తిచ్చో లేకపోతే ఏదో ఒకటి చేసి ఆ కన్న కూతురు ద్వారానే సుమిత్ర గారికి ఆపరేషన్ చేయాలి, కానీ అది జ్యోత్స్న వల్లే జరిగిందని మీ అందరికీ చెప్పాలి, అదే జ్యోత్స్న చెప్పిన డీలు అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మరి ఇంతకీ ఆ మనవరాలు నా మనవరాలు ఎవరో చెప్పిందా డాక్టర్ అని చెప్పాను కానీ ఎక్కడో లేదు శివనారాయణ గారు, మీ మనవరాలు ఇదిగో ఇక్కడ ఉన్న దీపే అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నేను నమ్మను అని చెప్పాను కానీ ఇదే మాట మీ కన్న కూతురులా మీరు భావించే జ్యోత్స్న చెప్తే నమ్ముతారా? కార్తిక్ ల్యాప్టాప్ అని చెప్పాను కానీ వన్ మినిట్ మేడం అని చెప్పి గబగబా వెళ్ళి ల్యాప్టాప్ తీసుకొచ్చి ఆ సీసీ ఫుటేజ్ని మొత్తం విత్ వాయిస్తో సహా అందులో ప్లే చేసేసరికి అందరూ కూడా సీసీ ఫుటేజ్ చూస్తారు. చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అందులో జ్యోత్స్న మాటలు చాలా క్లియరెన్స్గా ఉంటాయి, ఎందుకంటే రూమ్లో మాట్లాడిన మాటలు కదా, అందరూ సైలెంట్గా ఉంటారు. రూమ్లో కూడా సైలెంట్గా ఉండేసరికి ఇంకా రూమ్లో మాట్లాడిన మాటలు ఏంటి డాక్టర్ ఏంటి మీరు చెప్పేది, మీరు చెప్పేది నమ్మశక్యంగా అనిపించట్లేదు, అందుకనే కదా శివనారాయణ గారు నేను చెప్తున్నా మీరు నమ్మలేకపోతున్నారని సీసీ ఫుటేజ్తో సహా ప్రూఫ్ చూపించాను. జ్యోత్స్న నా దగ్గరికి వచ్చి నాకు చేసిన పెద్ద డీల్ ఇదే అంటూ చెంప పగలగొట్టేసరికి ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అయిపోతారు. అంటే ఇన్ని రోజులు జ్యోత్స్న నా కూతురుగా ఉందా, అంటే జ్యోత్స్న నా కూతురు కాదా అనగానే, కాదు దశరథ్ గారు, మీ కన్న కూతురు దీప, దీపే మీ ఇంటి అసలైన వారసురాలు. నేను ఇంటికి వచ్చినప్పుడే చెప్పాను, దీప ఎమోషనల్ అవుతుంది తప్ప మిగిలిన వాళ్ళు ఎమోషనల్ అవ్వడం లేదని, ముఖ్యంగా జ్యోత్స్నకు అసలు ఏ ఫీలింగు లేదని. కన్న కూతురు కాపోయినా పెంచిన ప్రేమైనా జ్యోత్స్నకుండాలి. అసలు సుమిత్ర గారి మీద పెంచిన ప్రేమ కూడా జ్యోత్స్నకు లేదు. ఏదో పైకి చిరునవ్వు చిందిస్తూ ఏదో పై పైన మాట్లాడుతుందే తప్ప అసలు జ్యోత్స్న సుమిత్ర సుమిత్ర గారి మీద కొంచెం అంటే కొంచెం ప్రేమ కూడా చూపించడం లేదు అంటూ ఇంకా డాక్టర్ హారిక మొత్తం విషయం అంతా బయట పెట్టేసేసరికి ఏంటిది ఏంటిదంతా అని చెప్పాను. కానీ నాకు తెలిసి ఈ విషయం కార్తీక్ గారికి కూడా ముందే తెలుసు అనేసరికి ఒక్కసారిగా కార్తీక్ ఏంటి డాక్టర్ గారు నన్ను ఇరికించేశారు అనుకుంటాడు. ఏంట్రా కార్తీక్ ఏంటిదంతా అని చెప్పాను. కానీ అవును తాత, నాకు ఈ విషయం ముందే తెలుసు, కానీ మీరు జ్యోత్స్ననే చిన్నప్పటి నుంచి కంటికి రెప్పలా మీ సొంత మనవరాల్లా పెంచుకున్నారు కదా, సరైన సమయం చూసి చెప్దాము అని ఎదురు చూసాము. కానీ ఈలోపు అత్తకు ఇలా కావడంతో జ్యోత్స్న ఇంకెన్ని కుట్రలు కుతంత్రాలు చేస్తుందోనన్న భయంతో ఇలా చేద్దాం అనుకునే లోపే డాక్టర్ హారిక గారి దగ్గర డీల్ పెట్టింది. అప్పుడు హారిక గారితో నేను మాట్లాడుతున్నాను, అందుకే జ్యోత్స్న చెప్పిన డీల్కి ఓకే అని చెప్పమని చెప్పాను. అందుకే అక్కడ ఓకే చెప్పి ఇక్కడికి వచ్చి ఈ విషయాన్ని చెప్పారు. ఎందుకంటే జ్యోత్స్న చాలా డేంజరస్ తాత, పైకి మీకు కనిపించే అంత సాఫ్ట్ అయితే కాదు, ఎవరి ప్రాణాలైనా తీయడానికి వెనకాడదు. ఏంటి పారు నీ మనవరాల గురించి నేను అంతలా చెప్పేస్తున్నాను అనుకుంటున్నారా అని చెప్పాను. కానీ ఏంటి కార్తీక్, జో పారిజాతం మనవరాలేంటి? ఇంటి వారసురాలు కాదన్నప్పుడు పారిజాతం మనవరాలు ఎందుకు అవుతుంది? ఇంటి వారసురాలు కాకపోవచ్చు తాత, కానీ పారు మనవరాలే. ఎందుకంటే జ్యోత్స్న ఎవరో కాదు కదా, దాసుమామయ్య కూతురే కదా. జ్యోత్స్నని ఇంట్లోకి చేర్చిందే పారిజాతం. ఈ ఇంటి వారసురాల్ని రోడ్డు పాలు చేసి ఈ ఇంట్లోకి జ్యోత్స్నను తీసుకొచ్చి జ్యోత్స్నని ఈ ఆస్తికి వారసురాల్ని చేసి చెయ్యాలనేది జో పారిజాతం ప్లాన్. ప్లాన్ ప్రకారమే పారిజాతం పకడ్బందీగా చేసింది అంటూ ఇంకా కార్తీక్ చెప్పేసరికి ఒక్కసారిగా శివనారాయణ అందరూ కూడా షాక్ అయిపోతారు. సుమిత్ర వెంటనే స్పృహ తప్పి పడిపోతుంది. పడిపోయేసరికి కార్తీక్ ఈ డిస్కషన్ ఇక్కడితో ఆపి అర్జెంటుగా సుమిత్ర గారిని తీసుకుని మనం హాస్పిటల్కి వెళ్ళాలి, అస్సలు ఆలస్యం చేయకూడదు అమ్మ దీప అని చెప్పనేసరికి చెప్పండి డాక్టర్ గారు అని చెప్పనేసరికి పదండమ్మా అని చెప్పి ఇంకా పారిజాతాన్ని జ్యోత్స్నని వదిలిపెట్టి మినహాయించి అందరూ కూడా బయలుదేరి హాస్పిటల్ దగ్గరికి వెళ్ళిపోతారు. ఇంకా దీపకు టెస్టులు చేసేసరికి దీపవి నూటికి నూరు శాతం మ్యాచ్ అవ్వడంతో ఎస్ మ్యాచ్ అయ్యాయి అని చెప్పాను కానీ అప్పుడు పూర్తిగా కన్ఫర్మ్ చేసుకుంటారు ఇంకా దశరథ్ కానీ శివన్నారాయణ కానీ. ఆపరేషన్ ఎప్పుడు చేస్తారు డాక్టర్ అని చెప్పాను కానీ మరొక టూ అవర్స్లో ఆపరేషన్ స్టార్ట్ అయిపోతుంది, దానికి తగ్గ ఏర్పాట్లన్నీ కూడా మేము చేసుకుంటాము. దీప నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, అసలే కడుపుతో ఉన్న దానివి, అందుకే రెస్ట్ తీసుకో, ఈ లోపు నేను నర్సును పంపిస్తాను, అప్పుడు రెడీ అయ్యి రా అని చెప్పనేసరికి సరే అని చెప్పి దీప అయితే ఒక చోట కూర్చుని ఉంటుంది. ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇంటి దగ్గర ఉంటారు. ఏం చేద్దామే అనగానే ఏమీ లేదు, అయిపోయింది, ఇంక అంతా అయిపోయింది, ఏం చేయలేము, వాళ్ళకి నేను ఇంటి వారసురాల్ని కాదు అన్న విషయం తెలిసిపోయింది కదా. అవునే దీపే ఇంటి వారసురాలన్న విషయం నాకెందుకు చెప్పలేదు అనగానే నీకు చెప్తే నీ నోటిలో మాట దాగదు కదా, నేనే ఇంటి వారసురాల్ని కాదనే నువ్వు రెండు మూడు సార్లు ఇరికించేశావు, మరి దీప ఇంటి వారసురాలన్న విషయం తెలిస్తే టెన్షన్లో ఆ పిచ్చిలో ఆ కంగారులో నువ్వు ఏదైనా చేస్తావు, నువ్వెక్కడ పెంట చేసి నా విషయాన్ని బయట పెడతావో అనుకుంటే నేనే హారిక గారి దగ్గరికి వెళ్ళి అడ్డంగా బుక్ అయ్యాను. కానీ అదే సమయంలో బావెప్పుడు ఫోన్ చేశాడో నేను చూడలేదు. నువ్వు చూడవే, నువ్వు అవన్నీ చూసుకుంటే ఈరోజు నీకెందుకు ఈ పరిస్థితి వస్తుంది? గ్రాని కొంచెం ఆలోచిస్తావా? నువ్వు నేను చెప్పినా చెప్పకపోయినా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే మా అమ్మకు బోన్ మ్యారో ఆపరేషన్ చెయ్యాలి గ్రాని, ఆ బోను సొంత కూతురిది అయ్యి ఉండాలి, లేదంటే ఆ డాక్టర్లు ఆ నిజాన్ని బయట పెట్టేస్తారు, లేదంటే ఆపరేషన్ కూడా జరగదు. మరి అప్పుడైనా బయట పడేది కదా అనగాని దీపే ఇంటి వారసురాలన్న విషయం బయట పడేది కాదు కదా. హే పిచ్చి జిగ్రాని, నీకు కొంచెం కూడా బుర్రలేదు. బావకు నేను ఇంటి వారసురాల్ని కాదు అన్న విషయం ఎప్పుడో తెలుసు అని చెప్తున్నాడు కదా. నాకిప్పుడు అంతా అర్థమవుతుంది గ్రాని. బావ దీప ఇక్కడి నుంచి వెళ్ళే పరిస్థితి వచ్చినా కానీ ఇక్కడి నుంచి వెళ్లకుండా ఇక్కడే ఉన్నారు అంటే ఎందుకో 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 అనుకున్నాను. ఇప్పుడు అర్థమవుతుంది. దీపకు చిన్నప్పటి నుంచి తన కుటుంబం దూరం అయింది కదా, ఆ ఉద్దేశంతో ఇప్పుడు తన కుటుంబానికి దగ్గరగా ఉండి సేవలు చేసుకోవాలి అన్న ఉద్దేశంతోనే తను కడుపుతో ఉన్నా కానీ ఆ ఇంటి ఈ ఇంటికి రావద్దని చెప్పినా జోష్ దీప ఆగకుండా ఈ ఇంటికి వచ్చింది. ఇప్పుడు ఇప్పుడు నాకు అంత అర్థమవుతుంది అనగానే ఏం లాభమే, వాళ్ళు ఆపరేషన్ చేయించుకోవడానికి హాస్పిటల్కి వెళ్ళారు. అక్కడ సుమిత్రకు ఆపరేషన్ జరిగిపోయి సుమిత్రకి ఇంకా ఏ ప్రమాదం లేదు అన్న విషయం క్లారిటీ వస్తే అప్పుడు మన పని ఉంటుంది, మనం నడి రోడ్డు మీద ఉండాల్సిందే అని చెప్పనేసరికి అవును కార్తీక్ ఏదో ప్రాణాలు తీయడానికి అని చెప్తున్నాడు, ఎవరి గురించే అని చెప్పాను కానీ అదే దీప ప్రాణాలు తీయడానికి ప్రయత్నించాను కదా.
దాని గురించే చెప్తున్నాడేమో బావా అని చెప్పాను కానీ అదేనా లేక ఇంకేదైనానా అని చెప్పనేసరికి లేదు గ్రాని అదే నువ్వే పొరపడుతున్నావు అని చెప్పాను కానీ సరే సరే అదే ఏదో అన్నీ తెలుస్తాయిలే, మరి ఏం చేద్దామనగాని ఏం చేస్తాము, శిక్ష నుంచి తప్పించుకోవాలి అనుకుంటే ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి, లేదా ఏదైతే అదే అవుతుంది, ఇంట్లోంచి బయటకు గెంటేస్తే గెంటేసినట్టుగానే ఉంటుంది అని అన్న అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వెయిట్ చేయాల్సిందే. మీ తాత శివతాండవం చేయడానికి రెడీగా ఉంటాడు, ఇక్కడికి వచ్చి మన మీద రుద్రతాండవం చేస్తాడు అనగానే భయమేస్తుంది గ్రాని అని చెప్పనేసరికి అయినా నేనేం తప్పు చేయలేదు కదా, బిడ్డగా మారడానికి కారణం నేను కాదు కదా అని చెప్పనేసరికి ఓహో తప్పంతా నాదే అని నా మీదకి నెట్టేద్దామనుకుంటున్నావా, పక్కన ఉన్నది కార్తీకే, నువ్వు తప్పు చేయలేదు అంటే కార్తీక్ ఎందుకు నమ్ముతాడు, అయినా నువ్వు దీపను అంతం చేయడానికి చాలాసార్లు ప్రయత్నించావు కదా, ఆ విషయం కార్తీక్కి తెలీదా ఏంటి? ఖచ్చితంగా తెలుస్తుంది. ఏదేమైనా సరే మనమైతే ఇంట్లోంచి బయటికి పోవడం ఖాయమే, నువ్వు అందులో ఎలాంటి డౌటు పెట్టుకోవద్దు, ఖచ్చితంగా మనల్ని ఇంట్లోంచి బయటకు గెంటేస్తారు, గెంటేయకుండా అస్సలు ఉండరు అని చెప్పాను. కానీ తప్పించుకునే మార్గమే లేదా గ్రానీ అనగానే ఆ మార్గం అస్సలు లేదే, ఇంటికొచ్చాక పరిస్థితి ఏంటనేది ఆలోచించుకోవాలి అంతే, అంతకు మించి వేరే ఆప్షనే లేదు అని చెప్పి ఇంకా జ్యోత్స్న పారిజాతం ఇంకా ఇంటి దగ్గర మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా అక్కడ ఆపరేషన్ థియేటర్లో అన్నీ రెడీ చేసి దీప దీపను ఇటు సుమిత్రను ఇద్దరు కూడా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకువెళ్తారు. అసలు ఇదంతా నీకు ఎప్పుడు తెలుసురా కార్తీక్ అనగానే నేను ఇంటికి రాకముందే తెలుసు తాత. మొత్తానికైతే డాక్టర్ హారిక ఏదో సహాయం చేస్తుందని ఎవ్వరికి సొంత గ్రానికి కూడా చెప్పని దీపే ఆ ఇంటి వారసురాలన్న విషయం హారికకి చెప్తే హారిక కాస్త కార్తీక్తో చేతులు కలిపి జ్యోత్స్న బండారాన్ని బట్టబయలు చేస్తుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరిగి దీపే ఆ ఇంటి వారసురాలని జ్యోత్స్న చేసిన కుట్రలన్నీ బయటపడి సుమిత్రకు ఏ ప్రమాదం లేకుండా బయటపడాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్.